హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నిన్న తొలి ఏకాదశి సందర్భంగా అబిడ్స్లోని ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళడం జరిగిందండి. అక్కడి నుంచి ఒక చిన్న వీడియో మీకోసం. నేను ఈ టెంపుల్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఈ టెంపుల్లో తొలి ఏకాదశి వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహించారండి. జనం అయితే అసలు ఇసుకేస్తే రాలదు అన్నట్టుగా ఉన్నారు. మీకు వీడియో చూస్తే అర్థమై ఉంటుంది, ఫుల్ పబ్లిక్ ఉన్నారండి. ఎంత పబ్లిక్ ఉన్నా కూడా దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. మనం కావాల్సినంతసేపు ఆ స్వామిని దర్శించుకోవచ్చు, అంత బాగా జరిగింది దర్శనం అయితేని. నేను మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకున్నాను, ఈవినింగ్ ఈ టెంపుల్కి వెళ్ళామండి. మా పిల్లలకి చాలా రోజుల తర్వాత మళ్ళీ హాలిడే వచ్చింది నిన్న, అందుకని చెప్పి ఈవినింగ్ గుడికి వెళ్దామని అడిగారు. మా పెద్దబ్బాయి అయితే ఈ ఇస్కాన్ టెంపుల్ చూడాలి అని అన్నాడు, అందుకోసం అని చెప్పి ఈ టెంపుల్కి వెళ్ళాము. ఇది బయటికి వచ్చే దారండి. ఇదైతే కొత్తగా నిర్మించారంటండి, ఈ మధ్యనే కట్టారంట ఇదంతాను. ఇక్కడ చాలా బాగుంది. అందరూ ఇక్కడైతే ఫోటోషూట్ చేసుకుంటున్నారు. అందరూ ఫొటోస్ దిగడం, వీడియోస్ తీసుకోవడం అంతా ఇక్కడ ఇదే ఉందన్నమాట. లోపల దర్శనం చేసేసుకుని బయటకు వచ్చే దారి. ఇలా పండగ రోజుల్లో కాకుండా ఉత్తి రోజుల్లో అయితే, మామూలు రోజుల్లో అయితే ఖాళీగా ఉంటుండొచ్చండి టెంపుల్. నాకు మామూలుగా ఖాళీ రోజుల్లో వచ్చి ఒకసారి దర్శనం అయితే చేసుకోవాలని ఉంది. నాకు టెంపుల్ చాలా బాగా నచ్చింది. మరొకసారి నేను మంచిగా వీడియో తీసైతే మీకు పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు పబ్లిక్ ఎక్కువగా ఉండడం వల్ల అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే తీసుకోగలిగాను నేను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.